హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు ఎప్పుడు క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి వీటిలో ఒక నెంబర్ తాకమ్మ, తీయటి శుభవార్తను చెప్తాను, నువ్వు మనసులో అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనేది మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారో బాబాగారి మాటలను తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu చాలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాము ఫ్రెండ్స్. తమ్నేల్ చూసారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి. మీరైతే ఒక నెంబర్ని అయితే మనసులో అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు రాత్రికి ఒక పెద్ద మాయ నుండి నువ్వు బయటపడబోతున్నావు. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న కోరిక ఈ రాత్రికే తీరబోతుంది. ఎంతటి మాయ అయినా సరే నా భక్తులను నేను రక్షించడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. అంతటి మాయలో నా తల్లి చిక్కుకొని బాధపడడం నేను చూడలేను తల్లి. ఈ క్షణం 2 నిమిషాలు మౌనంగా నేను చెప్పేది విను తల్లి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ కోరిక ఈ రోజు రాత్రికి తీరబోయేలా నేను చేస్తానమ్మా. ఇప్పుడే ఈ జీవితంలో నువ్వు ఆడే ఆటలో దేవుడు ఆడిస్తున్న ఒక గెలుపమ్మ. వాటికి శక్తి ఉన్నంతసేపు భగవంతుడు ఆడిస్తాడు. శక్తి కోల్పోయిన తర్వాత భగవంతుడు తీసుకెళ్ళిపోతాడు. ఈ మాటల్లోని ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది కదా తల్లి. జీవితంలో మనం ఆడుతున్న ఆట అంతులేనిది, దానికోసం పోరాటం చేయడం కూడా వ్యర్థం. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం మనము ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాము. జీవితంలో ఎంత పెద్ద మాయలో చిక్కుకున్న నా భక్తులకి దారి మళ్లించడానికి నేను ఉన్నాను తల్లి. నేను కష్టాలు పంచుకోవడానికి, నీ బాధలు పంచుకోవడానికి ఎవరూ లేరు అని ఎంతో కుమిలిపోతున్నావు తల్లి. అయితే బిడ్డ, నీ బాబానే ఈరోజు రాత్రికి స్వయంగా కదిలి నీ వద్దకు వస్తాడు. నువ్వు తప్పకుండా గుర్తించు. అప్పుడు తప్పకుండా నీ బాధను నాతో పంచుకో తల్లి. ఎవరూ లేరు అని నువ్వు బాధపడవద్దు తల్లి. నీ సాయి తండ్రి నేనున్నాను కదమ్మా. నీలో నువ్వే ఎంతో బాధని అనుభవిస్తున్నావు. నీలో నువ్వు మదన పడిపోతున్నావు. ఈ బాబా మాటలు విను తల్లి, ఎంతో ఓదార్పుని ఇస్తుంది. గుండె ధైర్యంతో బ్రతకడానికి నేను నీకు చెయ్యి అందిస్తాను. ఇప్పుడు పడుతున్న కష్టానికి కారణమే నువ్వు. ఇలా ఎందుకు జరిగింది అంటే కేవలం నువ్వు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మడం. అందరూ నా వాళ్ళే అంటావు, అందరితో ప్రేమగా ఉంటావు. కానీ వారిని అదే ప్రేమ నీ మీద చూపించలేకపోతున్నారు. వారితో నీ సమస్యను చెప్పుకోవడం వల్ల ఉన్న బాధలను ఇంకాస్త పెద్దవిగా చేసుకుంటున్నావు. అందరూ నీలాగే ఉండరుగా తల్లి. వాళ్ళు ఎలా ఉన్నారో కొద్ది రోజుల్లో తెలుస్తానమ్మా. వారితోటి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా నడుచుకో. ఎలాంటి వారు ప్రతి చోట ఎక్కడో చోట ఉండే ఉంటారు. మనిషి జీవితంలో చెడు ప్రవేశించినంత సంతోషం ప్రవేశించదు.
ఎందుకంటే సంతోషం కావాలి అంటే చాలా కష్టపడాలి. అదే చెడు జరగాలి అని కోరుకునే వారికి అప్పటికప్పుడే చెడు జరిగిపోతుంది. ఎందుకంటే అంత శక్తి ఉంది శక్తికి. దానికి కారణం ఏంటంటే మంచి చెడులు మన జీవితంలో ఎలా పనిచేస్తాయో అలాగే మంచివారు చెడ్డవారు కూడా ఉంటారమ్మా. వీరిలో కూడా మంచికి ప్రాముఖ్యత ఇచ్చేవాళ్ళు అతి తక్కువ. ఎక్కువ మంది చెడుకే ప్రాముఖ్యత ఇస్తారు. ఎందుకంటే చెడు అనేది ఖర్చు లేనిది. అదే సంతోషం కావాలి అంటే ఎప్పుడు మనం అనుభవిస్తున్న కష్టమే ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కాబట్టి తల్లి, మంచివారెవరో చెడ్డవారెవరో తెలుసుకొని జాగ్రత్తగా మలుసుకో అమ్మా. నీకు ఎటువంటి చెడు జరగకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు కావాల్సింది ఇచ్చి నేను నీ మనసును సంతోష పెడతాను తల్లి అని అయితే మన బాబాగారు ఒకటో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, జీవితంలో ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే కట్టుకునే శక్తి నీకు నేను ఇచ్చానమ్మా. ఓర్పుతో ఉన్నవారికి అన్ని విజయాలేనమ్మా. పడుతున్న బాధను మాత్రమే మనసులో పెట్టుకొని బాధపడుతున్నావు కదా తల్లి. రెండో నెంబర్ తాకావు తల్లి, నీకు అదృష్టం గడియల నుండి ఆరంభమయ్యాయమ్మా. కానీ నువ్వు మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నువ్వు ప్రతిరోజు ఇలాగే చెప్తున్నారు, నీకు శుభగడియలు ఆరంభం అని అంటున్నారు, కానీ నా జీవితంలోకి రావడం లేదేంటి బాబా అనుకుంటున్నావు కదమ్మా. అలాగే కష్టాల్లో ఆదుకునే సాయినాథుడివి, నీకు శోషాన కూడా నా మీద జాలి లేదే అని నువ్వు కంటతడి పెట్టుకుంటున్నావు కదా తల్లి. ఒక్కటి గుర్తించు తల్లి, నువ్వు నా మీద కోపం చూపిస్తే అది ప్రేమలా అనిపిస్తుందమ్మా. నా భక్తుడు నా మీద రాళ్ళు విసిరిన సమయాలు ఉన్నాయి. నా భక్తుడు నా మీద రాళ్ళు విసిరిన పువ్వులు పడినట్టుగా అవి నాకు అనిపిస్తాయమ్మా. ఎందుకంటే నా భక్తుడు నన్ను ఏదో ఒక రకంగా తలుస్తున్నాడు కాబట్టి. ప్రతి క్షణం వారి కష్టం తీరలేదని నన్ను తిట్టుకున్న వారి గుండెల్లో నేను కొలువై ఉన్నాను. అందుకే నా భక్తులంటే నాకు అంత ప్రేమ తల్లి. అటువంటి వారిని నీలో ఎన్నడూ వదలను. వారు మర్చినా నేను అస్సలు మరవను. ఇప్పుడు కూడా ఎన్ని సందేశాలు ఇస్తున్నా కొన్ని భక్తులు సద్దిగ్ధలో ఉన్నారు. తుఫాను వచ్చే ముందు వాతావరణం సహకరించి ఎంత నిర్మానుషంగా ఉంటుందో అది ఎంత నిజమో, అలాగే నా బిడ్డల జీవితాలలో ఊహించని సంతోషం ఆనందం రాబోతుంది అనేది కూడా అంతే నిజం. సంతోషం వచ్చినప్పుడు ముందు నేనే కనిపిస్తానమ్మా. నువ్వు ఎప్పుడు కూడా బాధపడవద్దు తల్లి. ఎందుకంటే నువ్వు బాధపడితే నా మనసు ఉక్కిరిబిక్కిరి అయిపోతుందమ్మా. తప్పకుండా నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయమ్మా. ఎప్పుడు కూడా నువ్వు పడుతున్న బాధకి కారణం ఎవరైతే ఉన్నారో వారు రేపటి రోజున తప్పకుండా శిక్షని అనుభవిస్తారు. ఇప్పుడు నువ్వు నిజాయితీగా ఉండు, ఎదుటి వారికి సహాయపడుతూ ఉంటావు. నీ స్వభావంతో చివరి వరకు ఉండు తల్లి. నువ్వు ఇలా ఉండడం నాకు ఎంతో నచ్చుతుందమ్మా. నా మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. ఎందుకంటే నా బిడ్డను నా అడుగుజాడలో నడుస్తుంది.
చెప్పిన మాటలు అనుసరిస్తుంది, శ్రద్ధ సబూరి కలిగి ఉంటుంది అని నాకు సంతోషం కలుగుతుందమ్మా. ఇకపై నీ జీవితంలో అన్ని సంతోషాలే తల్లి, ధైర్యంగా ఉండు అనేది మన బాబాగారు రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పుడు నువ్వు ఈ సమయంలో ఎంతో బాధపడుతున్నావమ్మా. బాబా నేను చెప్తున్నాను, బాధపడవద్దు, కన్నీరు కార్చవద్దు, అన్నీ సర్దుకుంటాయి. నేను అనుకున్నట్టుగా నేను అనుకూలంగా మారుతాయి తల్లి. నువ్వు ఒక విషయం గ్రహించాలి, నువ్వు ఇంకా చిన్నవాడివి, నీకెంతో వయసు ఉంది, ఒంట్లో శక్తి ఉంది. నీకు ఇప్పుడు వచ్చిన కష్టం తొలగించుకోవడం పెద్ద కష్టమేమి కాదు కదా. నువ్వు ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నావు. నీ ప్రారంభ దశలో నీకు వ్యతిరేక ఫలితాలు రావడం, నిన్ను నష్టాల్లో ఊబిలోకి తీసుకువెళ్ళడం అనేది బాధాకరమైన విషయమే తల్లి. నీకు తట్టుకునే శక్తి లేదు, ఎందుకంటే నీకు అనుభవం లేదు కనుక. కానీ నేను మరలా నీకు చెప్పేది ఒకటే, నీకు ఎంతో వయసు ఉంది, నీ ఒంట్లో శక్తి ఉంది. నీవు ఇటువంటి విషయాలలో ఆందోళన చెందితే పరిస్థితులు ఇంకా తీవ్రంగా అవుతాయి. ముందు నువ్వు ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఆలోచించు, ఏం చేస్తే ఈ కష్టం దాటగలను అని ఆలోచించు. తొందరపడి తప్పటడుగులు వేయవద్దు. పొరపాటు మీద పొరపాటు చేస్తూ ఇంకాస్త నష్టాల ఊబిలోకి దిగవద్దు తల్లి. కొన్ని రోజులు ఆలోచించడానికి సమయం పెట్టుకో తల్లి. ప్రతిదీ లెక్కలు వేసుకో, అప్పుడు నీకు అంతా అర్థమవుతుంది. ఎంత తేడా జరిగింది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇంతగా ఆలోచిస్తే నీకు మంచి ఆలోచన తడుతుంది తల్లి. నీవు మొదటి దశలోనే దెబ్బతిన్నావు కాబట్టి ఇక ముందు వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేస్తావు. నువ్వు తట్టుకునే ఏ కష్టం నీకు మొదటి దశలో వచ్చింది, నువ్వు ప్రారంభించే దశలో వచ్చింది కనుక నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనంతో అలవాటు అవుతుంది. ఈ విషయం ఏమిటని మీకు అర్థమవుతుంది. ఒకసారి నువ్వు గమనించి చూడు తల్లి. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి ఎంతో అనుభవం ఉండి ఇప్పుడు కూడా పరాజయం చూడకుండా ఇన్ని సంవత్సరాలుగా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారబ్ధ కర్మల వలన ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక నష్టాలను చవిచూస్తారు, ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలవకూడదు ఊహించినటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారు. అటువంటి అప్పుడు వారు తట్టుకుని నిలబడడం అనేది ఎంత కష్టమో ఒకసారి ఆలోచించు. నీకు ప్రారంభ దశలోనే ఈ ఇబ్బంది నీకు వచ్చింది కాబట్టి ఇక భవిష్యత్తులో నీకు ఎటువంటి డోకా ఉండదు తల్లి. జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవడం, జాగ్రత్తగా అడుగు వేయడం అనేది ముఖ్యం. నీ ఆలోచన చాలా సరైనదిగా ఉండాలి. కాబట్టి ఇది చాలా చిన్నదిగా అనుకో. ఇక నుంచి ఇంకాను మంచి స్థాయిలోకి వెళ్ళడానికి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎటువంటి ఆటంకము రాకుండా జీవితంలో ఎదగడానికి ఏమి చేయాలనేది సరైన ప్రణాళిక వేసుకో తల్లి. నీకు ఎన్నడూ తోడు ఉంటూనే ఉంటాను, మార్గనిర్దేశం చేస్తూనే ఉంటాను.
సదా నిన్ను కాపాడుకుంటూ ఉంటానమ్మా. నిన్ను పట్టి పీడిస్తున్న చెడు కర్మలు తొలగిపోయాయి తల్లి. ఎటువంటి బరువు బాధ్యతలు లేవు కనుక ఇందులో నుంచి ఖచ్చితంగా నువ్వు కోరుకుంటావమ్మా. నీ ఒత్తిడికి తగ్గించుకొని ప్రశాంతంగా ఉండు. త్వరలో నేను కోల్పోయిన దానికంటే ఎంతో ఉన్నత స్థాయిలోకి ఉంటావు. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి తల్లి అంత మన బాబా గారు మూడో నెంబర్ తాకిన వారి గురించి అయితే మనకి మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే బాబా గారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి, మొదటి దశలో దెబ్బతిన్నావు కాబట్టి ఇక నుంచి వేసే ప్రతి అడుగు కూడా చాలా జాగ్రత్తగా వేస్తావు అని చెప్పి బాబాగారు అయితే ఈ కష్టం నీకు మొదట్లో దశలో వచ్చింది కాబట్టి, నువ్వు ప్రారంభించే దశలో ఉంది కాబట్టి నీకు ఈ విషయంలో ఎంతో నేర్పరితనం అలవాటు అవుతుంది. ఈ విషయం ఏంటని నీకు అర్థమవుతుంది. ఒకసారి నువ్వు గమనించి చూడు తల్లి. ఎంతో ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి ఎంతో అనుబంధం ఉంది. ఎప్పుడు కూడా పరాజయం చూడకుండా సంవత్సరాలుగా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళిపోయిన కొందరు వారి ప్రారబ్ధ కర్మల వలన ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతమైన జీవితం గడపవలసిన సమయంలో వారు అనేక నష్టాలను చవిచూస్తారు. ఎన్నో ఇబ్బందులు పడతారు. వారు కలలో కూడా ఊహించినటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతారు. అటువంటప్పుడు వారు తట్టుకొని నిలబడడం అనేది ఎంతో కష్టమో ఒక్కసారి ఆలోచించుకో. నీకు ప్రారంభ దశలోనే ఈ ఇబ్బంది నీకు వచ్చింది కాబట్టి ఇక భవిష్యత్తులో నీకు ఎటువంటి డోకా ఉండదని బాబాగారు అయితే ఈ విషయంలో చెప్పారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.